గెలిస్తే మన గొప్పతనం, ఓడిపోతే అవతలి వాళ్ళు కక్ష కట్టారని ఆడిపోసుకోవటం. ఇలాంటివి ఎక్కడ కనిపించినా కనిపించకపోయినా రాజకీయాల్లో మాత్రం చాలా బాగా కనిపిస్తాయి. ఒంగోలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి విషయంలోనూ అధికార పక్షం ఇలాంటి కామెంట్సే చేస్తోంది. ఆయన తన ఓటమిపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదును అందుకున్న ఈసీ నిపుణుల బృందం త్వరలో ఒంగోలుకు వస్తోంది. మరి ఈసీ టీం ఏం చేస్తుంది? ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు అసలు ఒంగోలులో ఏం జరగనుంది?
ఒంగోలులో రీపోలింగ్, ఒంగోలులో రీకౌంటింగ్, ఒంగోలులో మాక్ పోలింగ్ అంటూ వారం రోజులుగా సోషల్ మీడియాలో దద్దరిల్లిపోతోంది. అటు రాష్ట్ర వ్యాప్తంగానూ ఈ అంశం చర్చగా మారింది. దీనంతటికీ కారణం మాజీ మంత్రి, సీనియర్ పొలిటీషియన్ బాలినేని తన ఓటమిపై అనుమానాలు ఉన్నాయని ఈసీకి విన్నవించటమే. ఈవీఎంల పనితీరుపై తనకు అనుమానాలున్నాయని, ఈవీఎంలో ట్యాంపరింగ్కు గురై ఉంటాయనే అనుమానంతో బాలినేని ఈసీకి జూన్ పదో తేదీన ఫిర్యాదు చేశారు. ఒంగోలు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ రానంత మెజారిటీ టీడీపీ నుంచి పోటీ చేసిన దామచర్ల జనార్దన్కు వచ్చింది. అయితే బాలినేని ఇక్కడే ఏడుసార్లు పోటీ చేసి ఐదు సార్లు గెలుపొందారు. రెండుసార్లు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందే అప్పటి సీఎం జగన్ను ఒప్పించి రెండు వందల ముప్పై కోట్ల ఖర్చుతో ఒంగోలులో ఇరవై వేల ఎనిమిది వందల నలభై మందికి రిజిస్ట్రేషన్ చేసి పేదలకు ఇళ్ల పట్టాలు కూడా ఇప్పించారు. అదీగాక ఓటర్లను ఆకర్షించేందుకు ఇతరులు చేసే అన్ని ప్రయత్నాలు చేశారు. అయినా టీడీపీ అభ్యర్థికి ముప్పై నాలుగు వేలకు పైగా మెజారిటీ రావటం ఎలా సాధ్యమైందనే అనుమానంతో ఈవీఎంల పనితీరుపై ఈసీకి ఫిర్యాదు చేశారు బాలినేని.
ఎన్ని అయినా చేసుకోండి, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఎవరు ఆపలేరు. మీరు ఏం చేసినా కానీ ఈవీఎంలో రీకౌంట్ పెట్టుకున్నా ఎటువంటి భయం లేదు. మీరు ఎందుకు చేసుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో మేము టెక్నాలజీని నమ్మాం, ప్రజలను నమ్మాం, మాకు ఎటువంటి అపోహలు లేవు.
బాలినేని ఈ ఫిర్యాదు కోసం ఐదు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు ఈసీకి చెల్లించారు. ఈవీఎంలను వెరిఫై చేయాలని కోరారు. అయితే పోలింగ్ జరిగిన ఈవీఎంలలో ఐదు శాతం మెషిన్లను మాత్రమే వెరిఫై చేసి అభ్యర్థి అనుమానాలు నివృత్తి చేసే వెసులుబాటు ఉంది. నియోజకవర్గంలో రెండు వందల యాభై ఒక్క పోలింగ్ బూతులున్నాయి. వాటిల్లో ఐదు శాతం అంటే పన్నెండు పాయింట్ ఐదు పోలింగ్ బూతులు వస్తాయి. పన్నెండు బూతులను ఈసీ ఓకే చేసింది. ఈ పన్నెండు బూత్లలో పద్నాలుగు వందల ఓటర్లకు మించి ఉండకూడదు అనే నిబంధన ఉంది. దీంతో నియోజకవర్గంలోని ఆరు, ఇరవై ఆరు, నలభై రెండు, యాభై తొమ్మిది, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, నూట ఇరవై మూడు, నూట ఎనభై నాలుగు, నూట తొంభై రెండు, నూట తొంభై తొమ్మిది, రెండు వందల నలభై ఐదు, రెండు వందల యాభై ఆరు పోలింగ్ బూత్లను బాలినేని వెరిఫికేషన్ కోసం ఎంచుకోవటం జరిగింది. ఈ పన్నెండు బూత్లలో వైసీపీకి మెజారిటీ వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయని, కానీ అక్కడే తనకు ఓట్లు తక్కువ వచ్చాయనే అనుమానంతో ఆ బూత్లను బాలినేని వెరిఫికేషన్కు కోరుతున్నారు.
ఈ వెరిఫికేషన్ ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. ఈ డెమో వెరిఫికేషన్లో ఈవీఎం తయారీ సంస్థ బెల్ కంపెనీ ఇంజనీర్లు కూడా పాల్గొంటారు. ఈ వెరిఫికేషన్ కోసం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఇప్పటికే శిక్షణ కూడా తీసుకున్నారు. వెరిఫికేషన్లో బెల్ కంపెనీ ఇంజనీర్లు పాల్గొంటారు. ఫిర్యాదుదారు అయిన బాలినేని గాని, ఆయన చేత అధీకృతం పొందిన వారు కానీ హాజరవుతారు.
రీకౌంటింగ్ కాదు, that is not recounting. అది చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్. దాంట్లో చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్కే పెట్ట ఒక ట్వెల్వ్, ఇది five percentage of the total polling units ఇక్కడ ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నదికి. దాని ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్ సంబంధించిన బ్యాలెట్స్ యూనిట్స్ని తీసుకుని దానికి బెల్ నుంచి మనకు నైన్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు, ట్వంటీ ఫోర్ వరకు ఒక సిక్స్ డేస్కి వస్తుంది. సో వచ్చి వారు ప్రతిరోజు ఒక రెండు పోలింగ్ స్టేషన్స్కు దానికి ఉంది, మీరు మళ్ళీ ఒక పోలింగ్ లాగా చేసి వా మీకు చూపిస్తారు.
కేవలం ఈవీఎంల పనితీరును మాత్రమే ఈసీ పరిశీలిస్తుందని చెప్తున్నారు. వెరిఫికేషన్ ప్రక్రియ అంతా పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై నాలుగు వరకు ఆరు రోజుల పాటు జరుగుతుంది. ఇందుకోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈవీఎంల పనితీరు చెక్ చేయటానికి అయ్యే ఖర్చును ఫిర్యాదుదారుడే భరించాలి కనుక బాలినేని జూన్ పదో తేదీన ఈసీకి ఐదు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు చెల్లించారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మిమ్మల్ని ఒంగోలు నియోజక ప్రజలు తిరస్కరించారు. ఎందుకు తిరస్కరించారు, దానిలో లోపాలు ఏందని చెప్పని మీరు దాని మీద ఒక ఈ ఐదు లక్షల రూపాయలు ఏదైతే మీరు కట్టిన డబ్బులు కానీ ఒక ఏజెన్సీకి ఇస్తే వాళ్ళు పూర్తిగా మీకు ఎంక్వైరీ చేసి మీరు జరిగి మీరు చేసిన అవినీతి మీద, మీరు జరిగి మీ టైంలో జరిగిన లోపాల మీద ప్రజలు తిరస్కరించారనేది ఒక రిపోర్ట్ ఇస్తారు. దాన్ని సరి చేసుకోండి. అంతేగాని మీరు ఒక రాజకీయ పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ మీద అబండాలు మోపడం కోసం భారతదేశంలో జరిగిన అన్ని ఎన్నికల తీరుని తప్పుపట్టే విధంగా మీరు తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా ఈవీఎంల పనితీరుపై రాజకీయ పార్టీల్లో అనుమానాలు తలెత్తుతున్న సమయంలో ఒంగోలులో ఈవీఎంల వెరిఫికేషన్ అనే అంశానికి ప్రాధాన్యత ఏర్పడింది. నిజంగా ఈవీఎంల పనితీరులో ఏదైనా లోపం గుర్తిస్తే మాత్రం ఏపీలో ఉన్న కూటమి ప్రభుత్వం ఈ నాలుగున్నరేళ్లు వైసీపీ చేస్తున్న ఈవీఎంల ఆరోపణను ఎదుర్కోక తప్పదంటున్నారు కొంతమంది. ఒకవేళ అదే జరిగితే మళ్లీ కోర్టు కేసులతో కథంతా మొదటికొస్తుంది. అలాగే ఓటమిపై అనుమానాలు నివృత్తి చేసుకోవటానికి బాలినేనికి ఇదో అవకాశం కూడా. అయితే ఈసీకి ఎన్నికలు నిర్వహించేందుకే అధికారం ఉందని, ఒకసారి ప్రభుత్వాలు ఏర్పాటైన తర్వాత ఈసీ జోక్యం చేసుకునే అధికారం లేదని కొందరు సామాజికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ప్రభుత్వాలు ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాయి. ఆ ఎప్పుడో జరిగినటువంటి ఆ ఈవీఎంల మీదటువంటి జరుగుతున్నటువంటి అపోహలు ఈరోజు అవి కార్యాచరణలో ఎలక్షన్ కమిషన్ వాటిని విచారించమని, చెక్ చేయమని పెట్టడం అనేది ఈరోజు ప్రజాస్వామ్య ప్రక్రియని అపహాస్యం చేసినట్లు, ఈ యొక్క ఓటర్ల యొక్క వాస్తవమైనటువంటి మనస్తత్వాల్ని వాళ్ళు అనుమానించినట్లుగా మేము భావిస్తా ఉన్నాం.
ఇక ఈవీఎంల వెరిఫికేషన్ చేసుకున్నా తమకేమీ భయం లేదని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో పాటు టీడీపీ క్యాడర్ ఆత్మవిశ్వాసంగా ఉన్నారు. మరి ఈ క్రమంలో బాలినేని తలపెట్టిన ఈవీఎం వెరిఫికేషన్ ద్వారా ప్రజలకు ఏం తెలుస్తుందన్న ఆసక్తి నెలకొంది.